తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో అరుదైన ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. సుదీర్ఘ విరామం తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకే వేదికపై కలిశారు. రామోజీ గ్రూపు సంస్థల వ్యవస్థాపకులు Ramoji Rao పేరిట ఏర్పాటు చేసిన రామోజీ ఎక్సలెన్స్ జాతీయ అవార్డుల ప్రధానోత్సవం ఈ అపురూప కలయికకు వేదికైంది. ఆదివారం హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో రాజకీయ సినీ ప్రముఖులు, న్యాయ కోవిదులు ఒకేచోట సమావేశమయ్యారు. ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి పక్కపక్కనే కూర్చొని ఆప్యాయంగా మాట్లాడుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. వేదికపై దీప ప్రజ్వలన సమయంలో ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. సీనియర్గా ఉన్న చంద్రబాబు నాయుడు ముందుగా రేవంత్ రెడ్డిని గౌరవిస్తూ జ్యోతి ప్రజ్వలనకు ఆహ్వానించారు. దానికి రేవంత్ రెడ్డి లేదు, ముందు మీరు రండి అని సైగ చేయగా, ప్రోటోకాల్ ముఖ్యమని ముందు మీరే ప్రజ్వలన చేయాలి అన్నట్లుగా చంద్రబాబు సూచించారు. దీంతో రేవంత్ జ్యోతి ప్రజ్వలన చేసి ఆ తర్వాత చంద్రబాబుకు అవకాశమిచ్చారు. ఈ దృశ్యం అక్కడ ఉన్నవారందరినీ ఆకట్టుకుంది. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరలైంది.